పేదలకు సంక్షేమ ఫలాలు అందాలన్న లక్ష్యంతో దివంగత ఎన్టీఆర్ పనిచేశారని ఏపీ మంత్రి నారా లోకేష్ అన్నారు. ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని హైదరాబాద్ ఎన్టీఆర్ ఘాట్లో Lokesh, Hindupur M L A Balakrishna, junior N T R, A P deputy speaker Raghurama Krishnamraju నివాళులర్పించారు. ఈ సందర్భంగా లోకేష్, బాలకృష్ణ మాట్లాడుతూ పేద వర్గాలకు మంచి జరగాలన్న ఆకాంక్షతో ఎన్టీఆర్ పనిచేశారని తెలిపారు. ఏ రంగంలో పనిచేసినా ఎన్టీఆర్ తనకంటూ ప్రత్యేకతను చాటుకున్నారని గుర్తు చేశారు. తెలుగువారి కీర్తిని దశ దిశల చాటిన మహోన్నతమైన వ్యక్తి ఎన్టీఆర్ అని, ఆయన సేవలు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాయన్నారు.
ఒక వ్యక్తితో ప్రారంభమైన తెలుగుదేశం పార్టీ ఈరోజు కోటి మందితో సభ్యత్వాలు తీసుకుని నిజంగానే చాలా గర్వకారణం. ఏ ఆశయాలతో అయితే అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారో మేమందరం కలిసికట్టుగా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళకి అండగా నిలబడడానికి, తెలుగు జాతి ఎక్కడున్నా వాళ్ళ అగ్రస్థానంలో ఉండాలనే లక్ష్యంతో మేమందరం అహర్నిశలు పనిచేస్తామని మీకు తెలుపుకుంటూ.
ఇరవై తొమ్మిది ఏళ్ళయింది ఆయన, అంటే శివైక్యమై లింగైక్యమై ఆయన పరమపదించి. అయినా ఆయన ఎక్కడికి పోలేదు. ప్రతి తెలుగువాడి గుండెల్లో గూడు కట్టుకుని చిరస్మరణీయుడిగా ఉన్నాడు ఆయన. ఆయన అనుసరించి ఈనాడు ఎంతోమంది ఎంతోమంది లక్షల కోట్ల మంది కార్యకర్తలు అయితేనేమి ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఆనాడు ఎంతోమంది కార్యకర్తల నుంచి నాయకుల్ని తయారు చేశారు రామారావు. అలాగే కాకుండా అంతవరకు ఒక పంథాలోనే పెడుతున్న రాజకీయాల్ని మార్చి చదువుకున్న వాళ్ళని కూడా అటు డాక్టర్లు అయితేనేమి, ఇంజనీర్లు అయితేనేమి, గ్రాడ్యుయేట్స్ అయితేనేమి, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అయితేనేమి అందరిని కూడా రాజకీయాలకు తీసుకొచ్చారు మహానుభావుడు నందమూరి తారక రామారావు.